బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేర్కొన్నారు. హిందువులు ఇప్పుడు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటారని అన్నారు. ఇస్కాన్ సంస్థ కుల మతాలకతీతంగా పనిచేస్తాయని అన్నారు. బంగ్లాదేశ్ ఇస్కాన్ ఆలయాలపై హిందువులపై జరుగుతున్న దాడులను ప్రపంచం మొత్తం ఖండిస్తుందన్నారు. ఆదివారం స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. హిందువులపై జరుగుతున్న దాడులను ప్రతి ఒక్కరూ ఖండించవలసిన అవసరం ఉందన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఈ నెల 4న విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌక్లో చేపట్టే నిరసన కార్యక్రమాన్ని హిందూ బంధువులందరూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్ హిందువులకు తాము అండగా ఉన్నామని భరోసా కల్పిద్దామన్నారు. కార్యక్రమంలో నాయకులు వేణుగోపాల్, నగేష్, ఆకుల ప్రవీణ్, కృష్ణ యాదవ్, జోగు రవి, దినేష్ మాటోలియా, విజయ్, రాజన్న, సోమా రవి, దయాకర్, అర్జున్ తదితరులు ఉన్నారు.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను సోషల్ మీడియాలో ప్రతిరోజు మనం ఆ యొక్క బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు, అక్కడ చేస్తున్నటువంటి ఇబ్బందులు ప్రపంచంలో ఎక్కడా కూడా, ప్రత్యేకంగా ఇస్కాన్ అనేది ఒక ఆర్గనైజేషను, ఆకలితో ఉన్నటువంటి వాళ్లకు అన్నం పెట్టాలా, కులాలకు మతాలకు అతీతంగా అందరూ కడుపు నిండా భోజనం చేయాలా, అందరి మంచి కోరుకునేటటువంటి ఇస్కాన్ సంస్థపై, అదేవిధంగా ఇస్కాన్ ఆలయాలపై ఏ రకంగా దాడులు చేస్తూ ఉన్నారో బంగ్లాదేశ్లో మనమంతా కూడా చూస్తున్నాం. హిందువులు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటారు, ప్రపంచమంతా బాగుండాలని కోరుకుంటారు. సుఖం అనేది, సంతోషం అనేది నా కుటుంబానికే పరిమితం కాకుండా అందరూ బాగుండాలని కోరుకునేటటువంటి హిందువులకు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దాడులను చూస్తే పూర్తి ప్రపంచమంతా కూడా ఈరోజు ఆ యొక్క దాడులను ఖండిస్తున్నది. ఈ సందర్భంగా నా ఆదిలాబాద్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను మనమంతా కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. మన సోదరులైనటువంటి హిందువులను, మన కుటుంబీకులైనటువంటి హిందువులను ఆ రకంగా హింస పెడితే ఇక్కడి నుండి మేము ఉన్నామని మీకు మద్దతుగా, మీరు అధైర్యపడద్దు అనే విధంగా సందేశం ఇచ్చే విధంగా ఈ దేశంలో, ఈ జిల్లాలో ఉన్నటువంటి మనమంతా కూడా హిందువులకు సంఘీభావం ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది.